హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మన సహోదరులు ఏం చేస్తున్నారంటే దేవుని కుమారులు ఎవరో, నరులు నరుల యొక్క కుమార్తెలు ఎవరో అనే సందిగ్ధంలో ఉన్నారు. దేవుని యొక్క కుమారులు ఎవరు, నరుల యొక్క కుమార్తెలు ఎవరు అని చాలా తలగొట్టుకుంటున్నారు. దేవుని వాక్యము మర్మమైనట్టుగా లేదు. దేవుని వాక్యము చాలా సులువుగా ఆదికాండ ఆరో అధ్యాయంలో రాయబడింది. దేవుని యొక్క కుమారులు ఎవరో మనకు దేవుడు క్లియర్గా తెలియపరుస్తున్నాడు. నరుల యొక్క కుమార్తెలు ఎవరో అది కూడా దేవుడు క్లియర్గా తెలియపరుస్తున్నాడు. చూడండి, ఇక్కడ దేవుని యొక్క కుమారుల గురించి మనం తెలుసుకోవాలనుకున్నా, నరుల యొక్క కుమార్తెల గురించి మనం తెలుసుకోవాలనుకున్నా నాలుగవ అధ్యాయము, ఐదవ అధ్యాయము, ఆరవ అధ్యాయము మనం ఆదికాండంలో చదవాలి. ఈ మూడు అధ్యాయాలు చదివితే మనకి క్లియర్గా నరుల యొక్క కుమార్తెలు ఎవరో, దేవుని యొక్క కుమారులు ఎవరో క్లియర్గా తెలిసిపోతుంది. కొంతమంది దేవుని యొక్క కుమారులు ఎవరు అని అడిగితే వాళ్ళు ఏమంటారంటే దేవుని యొక్క కుమారులు దేవదూతలే అంటున్నారు చాలామంది. చూడండి, చాలామంది ఈ విషయాలను అర్థం చేసుకోలేక, దేవుని మాటలను అర్థం చేసుకోక దేవుని యొక్క కుమారులు దేవదూతలు అంటున్నారు. ఒకవేళ దేవదూతలే అనుకుంటే లూసిఫర్తో పాటు పడిపోయిన దేవదూతలా? ఈ లూసిఫర్తో పాటు పడిపోయిన దేవదూతలు అయితే వీళ్ళని దేవుని కుమారులు అని చెప్పలేం. ఎందుకు అంటే పడిపోయిన దేవదూతల్ని దేవుని కుమారులను చెప్పలేం, చెప్పకూడదు కూడా. వాళ్ళు దెయ్యాలు, వారి సాతాను సంబంధులు, వెలుగుదూతలు, దురాత్మల సమూహం అది. దేవుని కుమారులు అనబడరు వాళ్ళు. ఒకవేళ దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని లూసిఫరు తనను వెంబడించిన వారు పడిపోయిన తర్వాత మరలా కొంతమంది ఎవరైతే ఉన్నారో, ప్రభువుని ఆరాధిస్తున్నారో, ప్రభువు సన్నిధిలో ఉన్నారో ఆ దేవతత్తులు మళ్ళా వచ్చి భూమి మీద షికారు చేస్తూ నరుల కుమార్తెలను చూసి వారు చక్కని వారిని పెళ్లి చేసుకున్నారా? ఒక్కసారి మాత్రమే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవదూతలు భూమి మీదకి పడద్రోయబడ్డారు.
అంతేగాని దేవుని సన్నిధిలో ఉన్నటువంటి దేవదూతలు లూసిఫర్తో పాటు ఒక్కమారు మాత్రమే, ఒకే ఒక్కసారి మాత్రమే వారు దేవునిపై తిరుగుబాటు చేసి పాపము చేసి భూమి మీదకు పడద్రోయబడ్డారు, కొంతమంది బంధింపబడ్డారు. అంతేగాని రెండవ మారు ఎవరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో కానీ వారు భూమి మీదకి వచ్చినప్పుడు కానీ, అంటే దేవుడు పంపించినప్పుడల్లా కొంతమంది వచ్చేవారు, కొన్ని దేవదూతలు వచ్చాయి. వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఎటువంటి పాపము చేయలేదు, వారు ఎటువంటి తప్పు చేయలేదు, దేవునికి అయిష్టమైన పనులు ఎప్పుడూ వాళ్ళు చేయలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, దేవునికి విధేయత చూపించిన దేవదూతలుగానే ఉన్నారు, దేవుని యొక్క కార్యాలను జరిగించిన వారుగానే ఉన్నారు. కానీ అంతకుముందు లూసిఫర్ను వెంబడించిన వారు, లూసిఫర్తో పాటు ఉన్నవారు మాత్రము దేవుని మీద తిరగబడి దేవునికి వ్యతిరేకమైన పని చేయడం వల్ల వారు త్రోసివేయబడ్డారు. అయితే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, త్రోసివేయబడిన వారా నరుల యొక్క కుమార్తెలను చూసి పెళ్లి చేసుకున్నారు, లేకపోతే లూసిఫర్ తరువాత పడిపోయిన దేవదూతల తరువాత ఉన్నటువంటి దేవదూతలు భూమి మీదకు వచ్చి నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారా? ఏది మీ వివరణ? ఎందుకంటే చాలామంది అమాయకులైనటువంటి వారు, వాక్యము అవగాహన లేనటువంటి వారు వారి యొక్క రక్షణను కూడా కోల్పోయేటట్లుగా మీరు చేస్తున్నారు, విశ్వాసం నుంచి తొలగిపోయేటట్లు చేస్తున్నారు మీ యొక్క వాక్య వివరణ వల్ల. ప్రియమైనటువంటి సహోదరులారా, కనుక దేవుడు అంత మర్మమైనట్టుగా ఇక్కడ రాయబడ రాయించలేదు వాక్యాన్ని, చాలా సింపుల్గా సులువుగా రాయించాడు. అక్కడ మనము చదువుకుంటే నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, నేను ఎక్కువ టైం తీసుకోవాలనుకోవట్లేదు, చక్కగా వివరిస్తున్నాను చూడండి. దేవుని యొక్క కుమారులు ఎవరు అనేది మనం తెలుసుకోవాలంటే ఆదికాండం నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం మనం చదివితే చక్కగా అర్థమైపోతుంది. అక్కడ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే, దేవుడు ఆదామును సృజించాడు తన పోలికలో. ఆదామును సృజించిన తర్వాత ఆదాము తన పోలికలో ఎవరిని కన్నాడంటే షేతును కన్నాడు. షేతు నుండి వచ్చినటువంటి వంశావళిలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా సేతు వలె జీవించారు. ఆదాము నుండి వచ్చినటువంటి సేతు యొక్క వంశావళి నుండి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క కుమారుడిగా ఉన్నాడు, దేవుని యొక్క పిల్లలుగా వారు ఉన్నారు. ఎందుకంటే దేవునికి భయభక్తులు కలిగి దేవుని నామంలో ప్రార్థన చేసిన వారుగా ఉన్నారు, వాళ్ళు దేవునికి విధేయత చూపించిన వారుగా ఉన్నారు. చూడండి, దేవుడు ఆశీర్వదించాలి, లేకపోతే దేవుడు భూమి మీదకి రక్షణ పంపించాలి, యేసుక్రీస్తు లోకానికి రావడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న సంతానం ఏదైనా ఉందంటే అది సేతు సంతానమే. సేతు సంతానం నుండి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన పిల్లలుగానే అంగీకరించాడు.
అందుకే దేవుని యొక్క కుమారులు ఎవరు అంటే ఆదాము యొక్క కుమారుడైనటువంటి సేతు యొక్క సంతానం నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క కుమారులుగా పిలువబడ్డారు. అక్కడ నరుల కుమార్తెలు ఎవరు అంటే ఆదాము యొక్క కుమారుడు, జ్యేష్ఠ కుమారుడు అయినటువంటి కయీను యొక్క సంతానమే నరుల యొక్క కుమార్తెలు. దేవుడు ఆదామికి జ్యేష్ఠుడిగా కయీనునిచ్చినా సరే కయీను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా లేడు, దేవునికి విధేయత చూపించిన వాడుగా లేడు. కనుకనే దేవుడు కయీను ద్వారా ఈ లోకానికి రక్షణ తీసుకురావాలి అని అనుకోలేదు. ఎందుకు అంటే కయీను విధేయత చూపించలేదు కనుక. కానీ సేతు విధేయత చూపించాడు కనుక తన ద్వారా ఈ లోకానికి రక్షణ తీసుకురావాలనుకున్నాడు. తన సంతానం నుంచి ఈ లోకానికి రక్షణ తీసుకొచ్చాడు. అందుకే దేవుని చేత వారందరూ కూడా నడిపింపబడ్డారు కనుక వారందరూ కూడా దేవుని పిల్లలైనారు. కానీ కయీను దేవునికి అవిధేయత చూపించడం వల్ల కయీను దేవుని కుమారుడిగా ఎంచబడలేదు. దేవు కయీను యొక్క సంతానం కూడా దేవుని యొక్క కుమారులుగా లేకపోతే కుమార్తెలుగా అంగీకరించబడలేదు. వారందరూ కూడా నరుల యొక్క కుమారులుగా కుమార్తెలుగా అంగీకరించబడ్డారు. అయితే ఈ సేతు యొక్క సంతానమైనటువంటి వారు నరులే గనుక, ఈ కయీను యొక్క సంతానము కూడా నరులే గనుక, ఈ నరులను ఈ నరులు చూసినప్పుడు ఈ నరులు చాలా చక్కగా ఉన్నారు. ఎవరు అంటే కయీను యొక్క సంతానంలో ఉన్నటువంటి ఆడవారు చాలా అందంగా చక్కగా ఉండడం వల్ల ఈ దేవుని పిల్లలుగా దేవుని కుమారులుగా ఉన్నటువంటి ఈ యొక్క సేతు సంతానమైనటువంటి వీళ్ళు ఏం చేశారంటే వారి చక్కని వారిని చూచి వారిని వివాహం చేసుకున్నారు. ఇది అండి యాక్చువల్లీ. అప్పుడు ఏం చేశారంటే ఈ నరుల యొక్క కుమార్తెలను ఎప్పుడైతే దేవుని యొక్క పిల్లలు పెండ్లు చేసుకున్నారో వారు చెడిపోయారు బాగా. చూడండి, సొలొమోను యొక్క హృదయాన్ని తను చేసుకున్న భార్యలు ఎలాగైతే విగ్రహారాధన వైపు త్రిప్పేశారో, పాడు చేసేశారో, అలాగే ఈ దేవుని యొక్క కుమారులు అనబడిన ఈ యొక్క సేతు వంశావళిని మనం చూస్తే ఆ కుమారులందరూ కూడా నరుల యొక్క కుమార్తెలను ఎప్పుడైతే చేసుకున్నారో వీరందరూ కూడా దేవునికి అయిష్టమైన ప్రజలుగా మారిపోయారు. వీరందరూ కూడా దేవునికి ఇష్టం లేని వారుగా జీవించడం ప్రారంభించారు. దేవుడు నొచ్చుకునేటట్లు జీవించారు. దేవుడు బాధపడేటట్లు జీవించారు. అయ్యో, నేను ఏర్పాటు చేసుకున్నానే వీరందరినీ, నా పిల్లలుగా వీరిని ఉంచానే, నా కుమారులుగా వీరిని జీవింపచేశానే, అయినా వీరు ఇలా చేశారేంటి అని దేవుడు నొచ్చుకునేటట్లు వీరిని చేశాడు. వీళ్ళు చేశారు.
దేవుడు నొచ్చుకునేటట్లు వీరు చేశారు. కనుకనే దేవుడు ఏం చేశాడంటే, అయితే వారిలో నోవాహు మాత్రము దేవునికి విధేయత చూపించిన వాడుగా ఉన్నాడు. అందుకే నోవాహు తండ్రి ఏం చేశాడంటే, మనుషులందరికీ నెమ్మది కలుగుతుందానికి, మనుషులందరి జీవితంలో గొప్ప మార్పు రాబోతుందని, ఇతని ద్వారా రావాలని చెప్పి నోవాహుకి నోవాహు అని పేరు పెట్టాడు. నెమ్మది కలగాలి మనుషులందరికీ. ఎంతవరకు దేవుణ్ణి విడిచిపెట్టి మేము దుర్మార్గమైన పనులు చేశాము, చేస్తూ ఉన్నాము, సంతానం అంతా చేస్తున్నారు అని చెప్పి ఆయన ఏం చేశాడంటే, ఇక మీదటైనా నా కుమారుడు యొక్క దినములలో నెమ్మది కలగాలి, సమాధానం కలగాలి, దేవునితో పాటు మరలా దేవునితో పాటు మా సంతానం దేవునితో సహవాసం చేయాలి అనే విధంగా తనకి నోవాహు అని పేరు పెట్టాడు. ప్రియమైన వాళ్ళు, అంటే మనకి ఇక్కడ ఏమర్థమైందంటే, ఈ మూడు అధ్యాయాలు మనం చదివితే నాలుగు, ఐదు, ఆరు అధ్యాయాలు దేవుని కుమారులు ఎవరు అని మనకు తెలుస్తుందంటే, ఆదాము నుండి వచ్చినటువంటి సేతి యొక్క సంతానమే దేవుని యొక్క కుమారులని. నరుల యొక్క కుమార్తెలు ఎవరని మనకు అర్థమవుతుందంటే, ఆదాము నుండి వచ్చినటువంటి జ్యేష్ఠ కుమారుడైనటువంటి కయ్యని యొక్క సంతానంలో ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారిని నరుల కుమార్తెలుగా బైబిల్ చెప్తుందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎంత చిన్న విషయానికి చాలామంది తలలు కొట్టేసుకుంటున్నారు, తలలు బాదుకుంటున్నారు. దేవుడు దీన్ని మర్మంగా రాయలే, చాలా సున్నితంగా, చాలా చక్కగా, చాలా చక్కనైనటువంటి వివరణతో రాశాడు. క్లియర్గా అర్థం చేసుకోవడానికి ఎంత చక్కగా రాస్తే దీనిని అనేక మంది అనేక రకాలుగా బోధించి అనేక మందిని తప్పుడు త్రోవని నడిపిస్తున్నారు ప్రియమైన వాళ్ళ. కనుక అర్థం చేసుకోండి, దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకొని సరైన రీతిలో, చక్కని రీతిలో వాక్యాన్ని బోధించవలసిందిగా ప్రేమపేట మనవి చేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.